హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మరో మంచి వీడియోతో కృష్ణయ్యతో మీ ముందుకు వచ్చాను. కృష్ణయ్యని రోజు మనం చూసుకోవడం, దండం పెట్టుకోవడం, పని చేసుకోవడం, అసలు గార్డెన్ లోకి రాగానే మొక్కలన్నీ చూస్తూ చూస్తూ అలా కృష్ణయ్యని చూసేసరికి ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుందండి. ఇంకా చెయ్యాలి, బాగా చెయ్యాలి అని అనేసి కష్టమైతే అనిపిస్తుంది. ఏంటి పెద్ద పెద్ద పళ్ళెం అరిసెల పళ్ళెంలా పెట్టుకొని ఉన్నారు, ఏంటి పళ్ళెం గురించి చెప్పకుండా కృష్ణయ్య గురించి చెప్తున్నారు అనుకుంటారా? ఆ ఆనందం కూడా, ఆ గార్డెన్లోకి వచ్చి మొక్కలన్నీ చూస్తే ఎంత ఆనందం, కృష్ణయ్య చూస్తే అంత ఆనందం వచ్చేసి ఇంక ఈ గార్డెన్ మాత్రం బాగా కాపాడుకోవాలి అబ్బా అనేసి ఎనర్జీ వచ్చేస్తుంటది అనమాట. అయితే ఈ రోజు వీడియో ఇదిగోండి, పిడకలు. అసలు మన గార్డెన్ కి ఎనర్జీ బూస్ట్ అండి ఈ పిడకలు అయితే మాత్రం. వీటి గురించి అయితే ఈ రోజు వీడియో. మనకేంటంటే మనకి సంక్రాంతి పండుగ వస్తుందంటే అరిసెలు చేసుకుంటాము, మనకి ఇంట్లో ఏదైనా ఫంక్షన్లకి పెళ్లిళ్ళకి వాటికి అరిసెలు చేస్తుంటాము. అలాగే మనకి గార్డెన్ కూడా అరిసెలు చేస్తుండాలి. అదేనండి పిడకల అరిసెలు. ఇవే మన గార్డెన్ కి అరిసెలు అనమాట. ఇవి కూడా మన గార్డెన్ కి చేయించి రెడీగా ఉంచుకోవాలి. ఈ రోజు మన వీడియో ఏంటంటే మనకి మన గార్డెన్ లో పిడకల పాత్ర, పిడకలు అనేసి అంటే ఆవు పిడకలు అవ్వచ్చు. తర్వాత ఇదే పిడకల్లాగా ఘనజీవామృతం కూడా మన విధంగా పిడకలు పెట్టి లాస్ట్ ఇయర్ వీడియో చేశానండి. ఈ సంవత్సరం చేద్దాం అంటుంది కానీ వర్షాలు స్టార్ట్ అయిపోవడం, అప్ డౌన్ ఇలా అయిపోవడం, ఈ రోజు సంవత్సరం చేయలేదు. కానీ ఘనజీవామృతము ఆవు పేడతోని బెల్లము శనగపిండి అన్ని వేసి చక్కగా ఇలా పిడకలు పెట్టి దాన్ని వర్షాకాలానికి నీడలో ఆరపెట్టి వర్షాకాలానికి మంచిగా అవి రెడీ చేసుకొని, ముసుర్లు వర్షాలు ఎక్కువ అయిపోయినప్పుడు మట్టి ఎక్కువగా తేమగా అయిపోతుంది, మొక్కలు పాడైపోతున్నాయి అనుకునేటప్పుడు వీటిని మనం ఆయుధంగా మహా వాటికి ఆహారంగా చక్కగా సమకూర్చుకోవడానికి ఘనజీవామృతం చేసుకున్నాం. అలాగే ఇంకా అది కాకుండా అది చేయలేకపోయినా కూడా ఆవు పేడ పిడకలు, మనకి దేశవాళీ ఆవు అయితే ఇంకా ఎక్సలెంట్ అండి, చాలా మంచిది. లేదంటే మామూలువైనా సరే ట్రై చేయండి. ఆవు పేడ పిడకలు చాలా, ఇవి అయితే మాత్రం ఘనజీవామృతం కాదండి, ఆవు పేడ పిడకలు. ఆవు పేడ పిడకలు నాకు ఎక్కడివి అనేసి అంటే నాకు ఫ్రెండ్ విజయ్ గారు ఉన్నారు, వారికి ఆవు ఉందండి. ఆవు ఉంది, చక్కగా ఆవిడంటే పిడకలు పెట్టించుకుంటారు. పిడకలు మొక్కలకి ఇలాగ అంటే ఎక్కువ పేడ ఉన్నప్పుడు పిడకలు పెట్టి పక్కన పడేస్తే ఇలా వర్షాల్లో తీసి వాడుకోవడానికి. మిగతా అప్పుడు పేడ అంతా కూడా మనం ఏది కావాలంటే అది చేసుకుంటాం కదా, జీవామృతం అవి ఇవన్నీ చేస్తూనే ఉంటాం, పేడ ద్రావణం ఇవన్నీ చేస్తూనే ఉంటాం కదా. ఆ విధంగా పిడకలు పెట్టించి మనం ఏంటంటే గార్డెనర్స్ అందరం కూడా ఏమి ఇచ్చిపుచ్చుకుంటామండి, గార్డెన్ లో పండిన క్రాప్ అవ్వచ్చు, మొక్కలు, విత్తనాలు, ఇలాంటి అరిసెలు ఇచ్చిపుచ్చుకోవడంలో మహా ఆనందం ఉందండి. ఇంతకుముందు పిండి వంటలు కానీ ఏవి ఇచ్చిపుచ్చుకోవడం లేవండి. గార్డెనర్స్ అందరం కూడా ఇలాంటివి ఇచ్చిపుచ్చుకుంటాం. నా దగ్గర ఉన్న ఆవులకి ఇవ్వడం, వాళ్ళ దగ్గర నాకు ఇవ్వడం, అలాగే వారి దగ్గర ఉన్న మంచి ఆవు పేడ, వాళ్ళకి దేశవాళీ ఆవు ఉందండి. ఆ దేశవాళీ ఆవు పేడ పిడకలు అయితే ఇచ్చారు. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you విజయ గారు. ఈ వీడియో ద్వారా మీకైతే మాత్రం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంత మంచి వాల్యుబుల్ ఐటమ్ నాకు ఇచ్చినందుకు. దేశవాళీ ఆవు పేడ దొరకడం లేదు కదా, చక్కగా ఇచ్చారనమాట. అయితే ఇప్పుడు ఇచ్చిన ఈ పిడకల్ని మనం ఏం చేయాలంటే చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఈ పిడకలు మనం పేడ కొన పెట్టి పక్కన పెట్టుకున్న పిడకల్ని మనకి ఎప్పుడు లిక్విడ్ ఏమీ లేదనుకోండి, లిక్విడ్ ఏమీ లేకపోతే వీటిని చక్కగా ఒక టబ్బులోని పిడకలు ముక్కలు ముక్కలు చేసి అందులో పడేసి ఒక 2 డేస్ నానబెట్టేసి అది కానీ మనం మొక్కలకి ఇచ్చామనుకోండి, చాలా ఎనర్జీ బూస్టింగ్, అది జీవామృతం మళ్ళీ చేసి ఇచ్చినట్టే అనమాట. అంటే ఎలాగనేసి అంటే ఇప్పుడు మన మట్టిలోని సూక్ష్మజీవుల్ని మనం యాక్టివేట్ చేయడానికి, బలాన్ని పుంజుకోవడానికి అన్ని ఇస్తూ ఉంటాం. మంచి సూక్ష్మజీవులు ఉంటేనే వేర్ల వ్యవస్థ బలంగా ఉంటుంది కదా. అయితే వాటికి బూస్టింగ్ ఏంటనేసి అంటే జీవామృతం ఎన్ని ఇస్తుంటే నిద్రావస్థలోకి వెళ్ళిపోయినాయి కూడా మళ్ళీ ఆ స్మెల్కి యాక్టివేట్ అయ్యి మనకి భూసారాన్ని పెంచుతాయి, అంటే మనకి మట్టి సారాన్ని పెంచుతాయి. అలాగా ఇది నీటిలో నానపెట్టి ఎండలుగా ఉన్నప్పుడు, ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడు ఒక రోజు నానబెట్టి మనం ద్రావణంగా ఇచ్చుకోవచ్చు. ఇంకా ఏం చేయొచ్చు అని అనేసి అంటే వీటిని చక్కగా మొక్కలు ఇరిపేసి మామూలు లిక్విడ్ ఇవ్వాలనుకున్నప్పుడు లిక్విడ్ గా ఇస్తాము. లేనప్పుడు మనకి ఇప్పుడు వర్షాలు విపరీతంగా కంటిన్యూగా పడిపోతున్నప్పుడు మొక్కలు అన్నిట్లో మొత్తం నీళ్ళు చేరిపోయి మొక్కలు బురద బురదలా అయిపోయి మళ్ళీ వర్షం పడిపోయి మళ్ళీ వర్షం పడిపోయి అయిపోద్ది. ఆ టైంలో మనం ఏమైనా ఇవ్వగలమా? ఏమీ ఇవ్వలేము, ఏమి ఇవ్వకూడదు కూడా. ఏది వెళ్ళిపోతూ ఉంటుంది కింద నుంచి, ఇంకా బురద ఎక్కువైపోద్ది ఏ ద్రావణం ఇచ్చినా. అలాంటి టైంలో ఇలాంటి పిడకలు మనం ఉంచుకున్నామంటే చక్కగా ఇదిగోండి, ఒక్క కుండీకి ఎంత ముక్క అంటే ఒక్క పిడకని 4 ముక్కలు చేసి దీన్ని మొక్క మొదటిన ఆ బురద దగ్గర తడి ఎక్కువ ఉన్న దగ్గర దీన్ని ఇలా మట్టిలో దూర్చేసాం అనుకోండి, అసలు శక్తి అంటే వర్షాలకి కింద నుంచి డ్రైన్ హోల్ నుంచి మనకి మట్టిలో ఉన్న సారం అంతా వెళ్ళిపోతూ ఉంటది. పాపం సూక్ష్మజీవులు కూడా వాటికి ఆహారం ఉండదు, వాటికి ఆహారం లేదు, మట్టిలో సారం లేదంటే మొక్క కూడా డల్ అయిపోతూ ఉంటది. అలాంటి టైంలో ఇది పెట్టడం వల్ల ఇది ఆ వేడి ఆ చెమ్మని తీసుకుంటదండి. ఇప్పుడు ఆ కుండీలో తేమ ఎక్కువైపోయి మొక్కలు చలువరుకుండిపోతాయి, యోగ పట్టిస్తుంది అంటారు మొక్కలకి. అలాగనమాట. అంటే తేమ ఎక్కువ అయిపోవడం, ఆ ఎక్కువైపోయిన తేమనే ఇది లాక్కుంటుందండి. ఎండు పిడక కదండి ఇది, ఎండిపోయి డ్రైగా ఉన్న పిడక కదా, లాక్కొని ఇది మెత్తబడుతుంది. ఇది మెత్తబడి దీనిలో ఉన్న ఎనర్జీని మళ్ళీ మట్టిలోకి రిలీజ్ చేస్తుంది అనమాట. మట్టిలోకి ఎనర్జీనే కాకుండా ఇందులో ఉన్న సూక్ష్మజీవులు మళ్ళీ వీటికి పునరుజ్జీవం వస్తుందండి. తడి తగిలేసరికి పునరుజ్జీవం వస్తుంది వీటికి, చనిపోవడం ఉండదు. అందుకే నీడలో ఆరబెడుతున్నాం కదా మనం, చనిపోవడం ఉండదు. నిద్రాణంగా ఉన్న సూక్ష్మజీవులు ఇందులో డెవలప్ అయ్యి ఇవి మళ్ళీ మట్టిలోకి వెళ్ళి వాటి నిద్రాణంగా ఉన్న ఇవి మేల్కొల్పి ఇలా రకరకాల చర్యలు మనకు తెలియకుండా చాలా జరుగుతాయటండి. అసలు ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటే కొన్ని రైతుల దగ్గర నేను తర్వాత కోర్సులు చేసినప్పుడు, నేను మిద్దె తోటల కోర్సు కూడా చేశాను కదా, ఆ చేసినప్పుడు ఇవన్నీ కూడా తెలుస్తూ ఉంటే ఓ భూమిలో ఇన్ని రకాల, మట్టిలో ఇన్ని రకాల మార్పులు జరుగుతుంటే మనకి ఏం తెలియదు. వస్తాం చూస్తాం, మొక్క బాగుందా బాగాలేదు రెండే చూసుకుంటాం మనం అనుకుంటాం. కానీ చాలా భూమిలో అదే మన భూమి, మన కుండీలో ఉన్న మట్టి మన భూమితో సమానం కదా. ఆ మట్టిలో ఎన్నో మార్పులు, లోపల ఒక యంత్రం లాగా ఇవన్నీ వేర్లు పని వేర్లు చేయడం, మట్టి పని మట్టి చేయడం, ఇలా ఇచ్చిన లిక్విడ్స్ వీటి పని ఇవి చేయడం, ఇదంతా ఒక మిషనరీ అనమాట. లోపల మనకి చూడండి, మనకి ఒక కంపెనీకి వెళ్తే ఒక్కొక్కరి పని ఒక్కొక్కరు చేస్తారు కదా, అలాగే ఒక్కొక్క పని ఒక్కొక్కటి చేస్తే అద్భుతం కదండి. ఇవన్నీ కూడా తెలుసుకుంటుంటే చాలా ఇంకా తెలుసుకోవాలి అని ఆనందంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా గుర్తొచ్చినప్పుడు మీతో షేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ విధంగా మనం ఈ పిడకల్ని ద్రావణానికి వాడుకోవచ్చు, బురదగా ఉన్నప్పుడు కంపల్సరీగా దీనికి కూడా వాడుకోవచ్చు. మనకు బురదలు లేదంటే వర్షాలు లేదన్నప్పుడు ద్రావణం.
లేదు ఎక్కువ మాకు వర్షాలు బాధించేస్తున్నాయి, బురద ఎక్కువైపోతుంది, మట్టికి తేమ ఎక్కువైపోయి మొక్కలు చనిపోబోతున్నాయి, మొక్కలు తేమ ఎక్కువ చనిపోతాయండి. ఇదిగోండి ఇది చూసారు, ఎక్కువ మిర్చి ఎక్కువ నాకు డ్యామేజ్ అయిపోయింది అన్నాను కదండి. ఇదిగోండి చూసారు, ఈ మిర్చి మొక్క చూడండి తడి ఎక్కువ అయిపోయి పాపం ఇలాగ అయిపోతుంది, ఇలాగ అయిపోతుంది చూసారా. తడి ఎక్కువ అవడం వల్ల అనమాట. మిర్చికి తడి ఎక్కువ ఉండకూడదు. ఇలాగా మొత్తం ఇదంతా ఇదిగోండి మొక్క అంతా ఆకులు రాలిపోవడం స్టార్ట్ అయింది. మంచి పూత టైంలో ఇలా జరిగిందండి. చాలా ఇది బుల్లెట్ మిర్చి, ఇది మన నార్మల్ మిర్చి అయితే నేను బాధపడేదాన్ని కాదు, కానీ అది రౌండ్ బుల్లెట్స్ లా ఉంటది కదండి. ఇంకా క్రాప్ స్టార్ట్ అవుతుంది, పువ్వు వస్తుంది అన్న టైంకి ఈ వర్షాలు పూత రాలిపోయింది, తర్వాత ఆకులు రాలిపోతున్నాయి, చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉందని బాధ వేస్తుంది. ఇప్పుడు ఏం చేస్తానంటే ఆ ఆకులన్నీ తీసి ప్రూనింగ్ చేసి కట్ చేసేసి ఆ చెట్టు మొదటిని కొంచెం మనం గొప్పి తవ్వితే గాలి ఆడుతుందండి, మొక్కలకి గాలి ఆడుతుంది. అప్పుడు నేను రెండేపులు కొంచెం రెండేపులు ఇలాంటి మొక్కలు రెండేపులు రెండు పెట్టేస్తాను. బై ఇన్ కేసు మనకి దీని ఎనర్జీ వల్ల దానికి మళ్ళీ దీని మనం ఇచ్చిన ఎనర్జీ వల్ల మొక్క మళ్ళీ పునరుజ్జీవం పుంజుకొని మళ్ళీ మంచిగా ఉంటుందని ఆశిస్తున్నాను. అలా చేస్తాను. ఈ విధంగా మనం మొక్కలన్నిటికీ కూడా దానికనే కాదు ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క మొక్క పెట్టుకుంటూ వెళ్ళిపోతాను. ఇప్పుడు నేను పెట్టుకొని వెళ్ళిపోతుంటే వాటికి కొంచెం మనం వర్షాల టైంలో వేడి వేడి టీ తాగుతాం కదా, బాగా తడిచిపోయి నానిపోయి చలి పట్టేస్తున్నాం. ఆ టైంలో ఒక కప్పు టీ ఇస్తే ఎలా ఉంటుందండి, హాయిగా ఉంటది కదా. సేమ్ అదే అలాంటి వేడి ఇచ్చేదే ఈ ఆవు పేడ వేడి, అలా వేడి ఇచ్చేదే ఈ ప్రాసెస్ అన్నమాట, ఈ ఘనజీవామృతం ప్రాసెస్, పిడకల ప్రాసెస్. అందుకని ఇప్పుడు నేనైతే మాత్రం ఒక్కొక్క చలవ పట్టేసిన ఈ మొక్కలకు ఒక్కొక్క కాఫీ లాగా దీన్ని అయితే ఇవ్వబోతున్నాను. కాఫీ అంటే మనం వేడి వేడి తాగుతున్నాను, వేడి వేడి నీళ్ళు పోయలేం కదండి, పోయకూడదు కదా, చచ్చిపోతాయి కదా, అందుకు ఇది అనమాట. ఇదండి ఈ రోజు వీడియో. మనకి పిడకలు ఎంత ఇంపార్టెంటో మన గార్డెనర్స్ కి, సేంద్రియ పద్ధతిలో చేసే వాళ్ళకి ఎంత ఇంపార్టెంట్ తెలిసింది కదా. అదే పొలాల్లోనండి ఈ పిడకలు పట్టుకెళ్ళి మళ్ళీ అలా దోపుతారా అని అనుకోవచ్చు. పొలాల్లోనైతే ఘనజీవామృతం తయారు చేసుకుంటారు, దాన్ని పౌడర్ చేసి ఉంచేసుకుని జల్లేస్తూ ఉంటారండి సేంద్రియ రైతులు మాత్రం. ఆ విధంగా కూడా చేస్తుంటారు. మనం ఈ విధంగా చేసుకుంటాం, మన మెలకువలు ఇవి, వాళ్ళ మెలకువలు అవి. ఇదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం పిడకల గురించి చాలా చక్కగా తెలుసుకున్నాం కదా. ఇంకెందుకు ఆలస్యం, పిడకలు ఒక్కొక్కటి ఎలా పెట్టాలో చేసుకుంటూ వెళ్ళిపోదాం. మనం మొక్కలకు పెట్టడానికన్నా ముందు వీటి మొక్కలు చేసుకోవాలి కదండి చక్కగాను. చక్కగా భలే ఎండ భలే వస్తున్నాయి. ఇలా మొక్కలు అయితే ముందు మనం చేసి పెట్టేసుకుందాం. పెద్ద టబ్బులకైతే ఇది రెండేపులు పెట్టాలి కాబట్టి రెండు మొక్కలు చేస్తున్నాను. ముందు ఇవన్నీ కూడా ఇది కూడా ఇలా చిన్న చిన్నవి పెట్టుకుంటే భలే సరదాగా ఉంటుంది, మొక్కలు చేయక్కర్లేదు. ఇలా చిన్న చిన్నవి ఇలా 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 గారెలు వేస్తాం కదా మనం, అలా పెట్టేసుకున్నామంటే చాలా ఇది సింపుల్ గా అయిపోతుంది, మరి ఎర్రగొట్టక్కర్లేదు అనమాట. ఇలా కూడా కొన్ని నేను హోమం చేసుకోవడానికి, అగ్నిహోత్రం చేసుకోవడానికి, సాయంత్రం మెయిన్ అండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, పిడకల వల్ల రెండు మనం చెప్పుకున్నాం కదా, ఒకటి ద్రావణంగా ఇవ్వడానికి, ఒకటి మొక్కలకి ఇవ్వడానికి. ఇంకోటి కూడా ఉందండి, మొక్కలు మన తీగ జాతులన్నీ కూడా ఏమవుతుందంటే ఈ వర్షాలకి ఎల్లోగా మారిపోవడం, పిందెలు పాపం ఇప్పుడు పింద దశలో ఉన్నాయి. జూన్ లో జూలైలో ఆగస్టులో పెట్టుకుని జూలైలో పెట్టుకుంటే పిందె దశకు వచ్చేసింది. ఆ పిందెలు కూడా తడి ఎక్కువ వేసరికి మురిగిపోతుందండి. మురిగిపోవడం అంటే ఎల్లోగా మారిపోవడం, రాలిపోవడం. దానికి కూడా ఏం చేస్తామంటే ఈ పిడకల్ని బాగా కాల్చి ఇది వెలిగించి దీని మీద సాంబ్రాణి ధూపం వేసి మొక్కలకి కానీ ఇలా ఈ పాదు కింద నుంచి ఇలా ఇచ్చామనుకోండి, తీగజాతి కదండి ఇది, తీగజాతి కదా. దీనికి ఇలా కింద నుంచి ఇలా మనం కొంచెం ధూపం చూపించాం అనుకోండి, వాటికి ఎంత మంచి పాజిటివ్ ఎనర్జీ తెలుసండి ఆవు పిడకలు. అలాగే మన ఇంట్లో కూడా ఉదయం సూర్యోదయం సూర్యాస్తమయం టైంలోని మనం ఒక చిన్న పిడక ముక్కని, ఇంత పెద్దది కూడా అక్కర్లేదు, మనం ధూపం వేసే బౌల్ ఉంటుంది కదా మట్టిది, ఆ బౌల్లోని ఒక చిన్న ముక్క వేసి దీన్ని కర్పూరంతో వెలిగించి కొంచెం మనం సాంబ్రాణి వేసి అలా ఇంటి మధ్యలో పెట్టి వదిలేయండి. మీకు ఓపుకుంటే ఇక అన్ని గదులకి పట్టుకొని తిరగొచ్చు, లేదంటే ఇంటి మధ్యలో నేసి పెట్టేయండి. బ్యాడ్ స్మెల్ ఏమి రాదు, మంచి సువాసనతో బయట నుంచి రాగానే ఏదో ఒక ఎనర్జీ అండి మనకి ఇస్తుందండి. నేను చాలాసార్లు గమనించాను. అది మనం పెట్టేస్తాను ఇంట్లోని బయట పని చూసుకుంటూ, బయట మొక్కలోని ఏదో పని చూసుకుంటూ ఇలా డోర్ లోపలికి వెళ్ళేసరికి అసలు ఏంటి హాయిగా అనిపిస్తుంది. అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ రిలీజ్ చేస్తుందో ఏమో మరి ఈ దేశవాళీ ఆవు పేడ నుంచి చాలా మంచి వైబ్రేషన్ అయితే నేను తీసుకుంటానండి. సాయంత్రం పూట ఒకసారి ఖాళీ ఉన్నప్పుడు మర్చిపోతుంటాం, ఒక రోజు హడావిడిలో ఎవరో ఒకరు రావడం, మాటలు పడిపోవడం, సాయంత్రం అయిపోవడం, వాటింగ్కి వెళ్ళిపోవడం, హడావిడి అయిపోతుంటది. ఈ ఆ ప్రాసెస్ మర్చిపోతాం. ఒకరోజు ప్రశాంతంగా కొంచెం చినుకులు పడుతున్నప్పుడు ఖాళీగా అనిపిస్తుంది. ఆ టైంలో ఇది వెలిగించి పెట్టేస్తానండి ఇంట్లోని. ఎంత మంచి ఎనర్జీ అంటే అసలు దండం పెట్టాలి అసలు గోమాతకు. అందుకేనేమో ఆ గోమాత అన్న తల్లితో పోల్చారు. అలాగే మనకి ఇంట్లో దూపానికి, మొక్కల దూపానికి కూడా చాలా చాలా మంచిది. ఈ దూపం వేయడం కూడా ఒకసారి మీకు వీడియో చూపిస్తాను. నేను ఇంట్లో వేసినప్పుడు ఒకసారి తీసుకొచ్చి గార్డెన్లో కూడా పెట్టేస్తానండి, కానీ మర్చిపోతున్నాను మీకు చూపించడం. ఆ ఇంటి పనిలో కలిపి అయిపోతుంది తప్ప ఇది ఒక వీడియో చేయాలని మర్చిపోతున్నాను. ఈసారి వీడియో చేసి మీకైతే చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ విధంగా ముక్కలు చేసి పెట్టుకున్న తర్వాత ఎలా పెట్టాలనేది మీకు మనం చూసుకుందాం. ఓకే అండి, ఆపండి. మీరు కూడా ఇలాగా ఈ ముందు ముక్కలు చేసేసుకొని ఉంచుకుంటానండి. అయితే ఎందుకు ఈ పిడకలు మీకు దొరికాయండి, మరి మాకు ఎలా దొరుకుతాయి అంటారా? గోశాలల దగ్గర అండి. గోశాలల దగ్గర ఈ పిడకలు పెట్టి కూడా అమ్ముతుంటారు, పేడ కూడా అమ్ముతారు, గోమూత్రం కూడా అమ్ముతుంటారు. అమ్మడం అనేసి అంటే ఇలా కాస్ట్ అని కాదు, కానీ ఎంతో కొంత మనం అమ్మడం అంటే వ్యాపారం లాగా దీనికి ఎంత రేటు దానికి ఎంత రేటు అని అమ్మడం కాదండి. గోశాలల్లోని ఎంతో కొంత కాస్ట్ మనం ఇచ్చి, గోశాలల్లోని మనం ఎంతో కొంత కాస్ట్ ఇచ్చి మనం తెచ్చుకుంటే మంచిదండి. ఎందుకంటే ఆ గోవులు కొంత ఆహారం గ్రాసం మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. అలాగే ఇప్పుడు ఇంకా విచిత్రం ఏంటంటే ఆన్లైన్ లో కూడా పిడకలు అమ్ముతున్నారండి. ఆన్లైన్ లో చక్కగా ఇప్పుడు మనకి ఎందుకంటే కొంతమంది మహిళలు ఈ చక్కగా ఆవు గోశాలలోని దేశవాళీ ఆవు పేడ తీసుకొని దూది అగరబత్తీలు, ధూప్ స్టిక్స్, ఇలాగే పిడకలు, మొక్కల వాళ్ళకి కావాల్సిన పిడకలు అన్నీ కూడా చక్కగా అమ్ముతున్నారనమాట. అమ్మినప్పుడు కొంత మరి మీకు లేదు, మరి మీకు అందుబాటులో లేదు పిడకలు అనుకున్నప్పుడు ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. ఆన్లైన్లో కూడా ఇవి తెచ్చి, అంటే ఇలాంటి వర్షాలు అర్జెంట్ అప్పుడు తెప్పించుకుంటారు, సంవత్సరం అంతా మనం తెప్పించుకోం కదా, ఒకసారి తెప్పించి మొక్కలకైతే మాత్రం చక్కగా పెట్టొచ్చు అనమాట. అది ఎక్కడ దొరుకుతాయి పిడకలు అంటే గోశాలల దగ్గర. నెక్స్ట్ ఇలాగ ఆవులు ఉన్న వాళ్ళ దగ్గర, గోశాలల దగ్గర పిడకలు అమ్మలు దొరకలేదు అనుకోండి, చక్కగా మనమే కొంచెం ఒక 10 కేజీలు పేడ గోను పట్టుకుని వెళ్ళి వాళ్ళకి అమౌంట్ ఇచ్చి పేడ తెచ్చుకుని టక టక పెట్టేసుకోవడం. చెట్ల కింద మొక్కల కింద వర్షం లేని రోజు చూసుకొని పెట్టేయడమే. పెట్టేసుకుంటే, లేదంటే గోడలు ఏమైనా ఉన్నాయంటే పూర్వం చూసారా పిడకలు టపా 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 కొట్టి దాన్ని వంట చెరుగ్గా వాడుకుండేవారు. ఆ పొగ వలన అసలు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఈ దోమలు కానీ ఎటువంటి రోగాలు కానీ వచ్చి ఆవు పిడకలతో వంట చేసుకుంటేనండి దాని ద్వారా వచ్చే పొగ వలన ఆ చుట్టుపక్కల దోమలు, సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా ఏది డెవలప్ అయ్యేది కాదండి. అందుకే పూర్వీకులు చాలా ఆరోగ్యంగా ఉండేవారు. అలాగే ఇంక ఇదేంటంటే ఆ పొగ ఊదుతూ ఊదుతూ ఉన్నా కూడా కళ్ళుకే వాళ్ళకి వ్యాధులు వచ్చేవి కాదు, సైట్లు వచ్చేవి కాదు. ఇప్పుడు మనకు అన్నీ వచ్చేస్తుంది చూడండి, నా కళ్ళద్దాలు <laughs> ఇలాగ అన్ని సైట్లు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. పూర్వీకుల ఆరోగ్య రహస్యాలు అన్ని ఇవన్నీ నేచర్ నుంచి ఇవన్నీ వాడుకోవడం వల్ల. అయితే ఎందుకు ఎంత కూడా విరపలని మేళ మీకు ఈ వీడియోలు అంతా అయిపోద్ది. ఇది ఎందుకు ఎలా పెట్టాలి అనేసి అంటే ఇది ఉంది కదంటే ఒక తీగ జాతి మొక్కలు. ఇదిగోండి ఇక్కడ ఉంది తీగ జాతి మొక్కలు, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉంది మొక్క, ఇక్కడ ఒక మొక్క ఉంది, ఇక్కడ మొత్తం మూడు ఉన్నాయి ఈ టబ్బులోని. ఒక బెండ మొక్క కూడా ఉంది మన కక్కుర్తి ఇక్కడ ఇంకా విత్తనం కూడా పెట్టేస్తాం, అబ్బో ఇక్కడ ఖాళీ ఉందని. అలాగే ఇక్కడ కొండపిండాకు కూడా ఉందండి, ఇది కూడా ఇప్పుడు కోయడం చూపిస్తాను, కోస్తారు ఇప్పుడు. ఇది కూడాను హార్వెస్ట్ ఆకుకూరలేనండి ఈ రోజు. చూసారు సాయిల్ ఎంత గుల్లగా ఎలా ఉందో చూడండి. సాయిల్ ఎంత గుల్లగా ఉంటే వర్షం పడినా కూడా వెంటనే జల్లు నీళ్ళు వెళ్ళిపోతాయండి కిందకి. కాకపోతే సారం పోతుందని మనం భయపడుతున్నాం తప్పదు, కానీ ఇలా చక్కగా ఇలా ఉండడం వలన ఇదిగోండి ఇలా చూసారు, ఈ వేరు ఇక్కడ ఉండడం వల్ల మనం మర్చిపోయి తవ్వేసామా కదిలిపోతుంటాయి ఇవి. ఇదే మొక్క ఎక్కడ ఉంది, వేరు ఇక్కడ ఉందా చూసుకొని కొంచెం ఇలా మట్టి కదిపేసి ఒక్కొక్క ముక్క ఇదిగోండి ఇలాగ ఇవి ఇలా మీకు లూజుగా ఉంది తడి ఉంది అంటే ఇలా దూచి తెలింది అనుకోండి సరే, లేదు అంటే ఇలా పెట్టి ఇదిగోండి ఇలా కప్పేయడమే అనమాట. ఇప్పుడు ఇది పెద్ద కుండీ కాబట్టి నేను రెండు పెడుతున్నాను ఇక్కడ. కొంచెం మొక్కలకి వెచ్చదనము, ఆహారం కూడాను. ఇలాగా కుండీ కొంచెం చిన్న చిన్న మొక్కలు ఒక మూడు పెట్టేసాను ఇందులో. అలాగే ఇది ఒక వంగ మొక్క, ఇందులో పొన్నగంటి విపరీతం అండి మాకైతే మాత్రం. తడికి చూసారు గాజు పురుగులు ఇవి అవి అన్ని చేరుతూనే ఉంటాయి. ఇది కొంచెం తడి ఎక్కువ ఉంది. ఓ పక్కన మొక్క ఇక్కడ ఉంది కదా, దీని దగ్గర ఎప్పుడు మనం డిస్టర్బ్ చేయకూడదు, దగ్గరలో ఎప్పుడు తవ్వకూడదండి, దూరంగానే తవ్వాలి. దీని దగ్గర ఇది ఒకటి పెట్టేస్తున్నాను. అగ్నిహోత్రంలోని పిడకలు అందుకే వేస్తారండి, వచ్చే ధూపం మనకి జీర్ణ మనకి శ్వాసక్రియకి చాలా మంచిది అనేసి వేస్తుంటారు అనమాట ఆవు పిడకలు. ఇక్కడ కూర్చొని అన్ని నాకు కూర్చొని ఇక్కడ నాలుగు టబ్బులు ఉన్నాయి కాబట్టి పెట్టేస్తున్నాను. అలాగే ఇక్కడ ఒకటి పొన్నగంటి కూడా కోస్తానండి, కొయ్యాలి. కొంచెం మట్టి కదిలించేసి దీన్ని ఈ విధంగా కప్పి పెట్టేస్తారు అనుకోండి, దీన్ని ఈ విధంగా కప్పి పెట్టేస్తే సరిపోతుంది. ఇలాగే మొక్కలన్నిటికీ కూడా ఈ రోజు నా డ్యూటీ ఏంటంటే, మీకు చెప్పేశాను కదా విశేషాలన్నీ, పిడకల తల విశేషాలన్నీ చెప్పేశాను కదా, ఓ రెండు శాంపుల్ పెట్టి చూపించాను కదా. గార్డెన్ అంతా కూడా ఎంత ఓపికంటే ఎన్ని లైన్లు నేను పెట్టగలనంటే అన్ని లైన్లు పెడతాను. ఓపిక ఉన్నా లేదా టైం ఎంత ఉంటే అంత. మళ్ళీ కిందకి వెళ్ళి పని చేసుకోవాలి, వంట చేసుకోవాలి కదా, అందుకు కొంత పెట్టేసి తర్వాత చక్కగా ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం కొంచెం ఆకుకూరలు ఉన్నాయండి. ఏ రోజు మన తోట అమ్మిస్తే అదే ఆ రోజు మనకు ఆహారం కదా. ఈ రోజు అయితే మాత్రం హార్వెస్ట్కి రెడీగా ఆకుకూరలు ఉన్నాయి, కొంచెం కోసేద్దాం పదండి. ఇది మాత్రం లైన్గా మొత్తం మేము పెట్టేస్తాను. అది మళ్ళీ మీకు మొత్తం చూపించడం అయితే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా పెట్టుకోండి. పిడకల తాలూకు ఉపయోగం అయితే ఇది. చక్కగా దీనికి అయితే వాడుకుందాం. సాయంత్రం పూట ధూపం వేద్దాం, మొక్కలకి ధూపం, ఇంట్లోకి ధూపం. అలాగే ఇది ఘనజీవామృతంగా వాడుకోవచ్చు, ద్రవజీవామృతంగా మార్చుకోవచ్చు. అది ఈ రోజు వీడియో అండి. పదండి హార్వెస్ట్కి వెళ్దాం.
ఓకే అండి, ఇంకా హార్వెస్ట్ అయితే నేను రెడీ, మీరు రెడీయా? ఏంటి సస్పెన్స్ మీకు ఈరోజు హార్వెస్ట్ ఏంటి అనే సస్పెన్స్. కృష్ణయ్య దగ్గర మాత్రం మంచి చామంతులు అయితే పెట్టాలనుకుంటున్నాను. ఎన్ని బ్రతికాయా, ఎన్ని ఉన్నాయి ఏంటి అనేసి అంతా ప్లాన్ చేస్తున్నాను కృష్ణయ్య కోసం స్పెషల్గా. మనం ఇప్పుడు కూడా పూల మొక్కలు అరేంజ్ చేస్తూ ఉంటాను కదా, పూసిన పూలన్నీ కృష్ణయ్యకే అనమాట. ఏదో ఆనందం అండి కృష్ణయ్యని చూస్తాను చెప్పాను కదండి, ఇంకంతే. ఇంకా అయితే ఈరోజు హార్వెస్ట్ పాలకూర అండి. ఈ పీవీసీ పైపు నేను 5 ఇయర్స్ నుంచి కూడా దీన్ని ఇలాగే ఉంది, ఈ బకెట్లో ఇలా ఫిట్ చేసేసాం దీన్ని అయితే చక్కగా అలా పర్మనెంట్గా అలాగే ఉంది. ఎన్ని రకాల వెరైటీలు ఇందులో పండిస్తుంటారంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి. ఇప్పుడు చూస్తారా పైన వామాకు, కింద ఏమో ఇటువైపు పుదీనా, అటువైపు ఏమో పాలకూర, ఒకవైపు ఏమో పొన్నగంటి, ఇటు పాకెట్స్ కొన్ని అయితే చనిపోయినాయి మొక్కలు. వర్షాలు ఒకటి ఎక్కువ మీద కుళ్ళిపోతున్నాయండి అసలు. మాకు ఎండ తక్కువ, వర్షాలు ఎక్కువ అయిపోయినాయి ఓవర్ వర్షాల వలన. కానీ ఏం చేస్తాం, వర్షాలు కూడా మంచిదే కదా, రైతులకి మంచి పంటలు పండుతాయి. మనది ఏముందిలేండి, పర్వాలేదు. ఒక మొక్క పైన ఇంకో మొక్క పెట్టుకోవచ్చు మనం. మనకు వర్షాలు ఎంత బాగా పడితే మనకి మంచి ఆహారం రైతులు మనకి పండించగలరు. అయితే ఈరోజు ఏంటంటే ఈ పీవీసీ పైప్ నేను 5 ఇయర్స్ నుంచి కూడా ఇలా చేసి పెట్టాను. మంచిగా ఇందులో సాయిల్ మిక్స్ నింపుతూ ఉంటాను. ఇలా ఆకుకూరలు ఎక్కువ రకాలు, ఒక తక్కువ ప్లేస్లోనే ఎక్కువ రకాలు పండించుకునే విధానంలో ఈ పైపు మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చుక్కకూర పెట్టాను ఇంతకుముందు ఒకసారి మీరు చూసారు, చుక్కకూర, పాలకూర, ఒకసారి రాడిష్ కూడా పెట్టాను, ఒకసారి పుదీనా పెట్టాను. అలాగే రకరకాలుగా ఆకుకూరలు అన్నీ కూడా పెడుతుంటాను. మీకు కూడా చక్కగా పీవీసీ పైప్ ఒకటి చేసుకుంటే సరదాగా మీరు గడ్డి గులాబీలు, ఇలా పుదీనా ఇవన్నీ కూడా మంచిగా పెట్టుకోవచ్చండి. చాలా బాగా వస్తుంది. ఆకుకూరలకు మాత్రం ఈ ప్లేస్ సరిపోతుంది కాబట్టి మనకు అందుకే మాకున్న 180 గజాలు ఇన్ని రకాలు నేను డైలీ హార్వెస్ట్ చేయగలుగుతున్నానంటే ఇలాంటి విధానాల వల్లనే అనమాట. దీన్ని మాత్రం చేసుకోవడం, పైప్ తయారు చేయడం అంతా కూడా మీకు యూట్యూబ్లోని ఉంటుందండి, ఒకసారి మీరు అది చూడండి. అలాగే ఇది పైప్, ఈ పీవీసీ పైప్లో కూడా పాలకూర విత్తనాలు పెట్టాను. ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి చూడండి. ఒక మొక్క చనిపోతుంది ఎందుకో తెలియదు, ఒక మొక్క అసలు విపరీతంగా పెద్ద పెద్ద ఆకులతో చాలా హెల్తీగా వస్తుంది. విచిత్రం, అదే సాయిల్ మిక్స్, అదే కుండి, అదే విత్తనం, కానీ వేర్లో ఏది మరి ఏం మార్పు జరుగుతుందో ఏమో. ఈ బుట్టగా అయితే చక్కగా వచ్చింది. ఈరోజు మంచి పాలకూర రెసిపీ చేసుకోవచ్చు, పన్నీర్ పాలకూర కూడా చేసుకోవచ్చు. ఇలా వెతుక్కుంటే ఇంకెక్కడైనా ఉన్నాయా అని చూడడానికి వచ్చేసరికి మాత్రం ఇక్కడ ఒక బకెట్లో కూడా పాలకూర ఉంది. పైన తీగజాతులు పెట్టాను పైన దానికి. ఈ పక్కన ఇక్కడ ఒక విత్తనం పెట్టేసరికి పెద్ద పెద్ద ఆకులతో ఎంత బాగా వచ్చిందనమాట. అందుకే మనం అన్ని చోట్ల కొద్ది కొద్దిగా అలా పెట్టి వదిలేస్తే ఎక్కడో దగ్గర ఏవో బ్రతుకుతూ ఉంటాయి అన్నమాట. బ్రతుకుతాయి, చక్కగా మనకి ఆహారాన్ని అయితే ఇస్తూ ఉంటాయి. పాలకూర కోసి చాలా రోజులైంది కదా, మీరు హార్వెస్ట్ చూసుకోవడాను. అప్పుడు ఒక 6 నెలల క్రితం మేము ఒక టబ్బులో పెద్ద పెద్ద ఆకులతో చాలా ఎక్కువ వచ్చేసింది అప్పుడు పాలకూర. దాని తర్వాత పెట్టడం మానేశాను. మళ్ళీ మొన్న 4 గంజలు ఉంటే ఇలా పెట్టేసరికి మనకు నెల రోజులకే కోతకు వచ్చేస్తాయండి. చక్కగా నెల రోజులకల్లా మంచిగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఎంత బాగుంది కదండి ఫ్రెష్ నవనవలాడుతూ పాలకూర. ఈరోజు రెసిపీ అయితే మాత్రం మంచి పాలకూర పన్నీర్ చేసుకోవచ్చు.
పాలకూర హార్వెస్ట్ చూస్తారు కదా, ఇప్పుడు ఇది చూడండి, కొండపిండి ఆకు. మన గార్డెన్ లో మనకి పెట్టకుండానే చక్కగా కొన్ని ఆకుకూరలు వచ్చేస్తాయండి. ఇలాంటి అలాంటి ఆకుకూరలు కూడా కాదు, మంచి ఔషధ విలువలు కలిగిన ఆకుకూర కొండపిండి ఆకు. ఈ విధంగా ఉంటుంది, గ్రీనిష్ గాను. బ్యాక్ సైడ్ కొంచెం సిల్వర్ షేడ్ లాగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ ఆకు కొంచెం లైట్ గా ఉంటుంది. దీనికి ఇదిగోండి ఇలా పువ్వులు కూడా వస్తాయి, చిన్న చిన్న పువ్వులు కూడా వస్తాయి. చూడండి పువ్వులు వస్తున్నాయి కదా, ఈ పువ్వులతో కలిపి మనం చక్కగా వంట చేసుకోవచ్చు. ఈ పువ్వులు, ఆకులు, లేత లేత చిగుర్లు, కాడలు కూడా పప్పులో వేసుకోవచ్చు అండి. అలాగే ముదురు కాడలు కూడా కషాయం చేసుకొని తాగొచ్చు. కొండపిండి ఆకు అనేసి అంటే కొండనైనా పిండి చేసే అంత శక్తి కలది అనేసి మన పెద్దవాళ్ళు దీనికి పేరు పెట్టినట్టున్నారండి. దీని ఏంటంటే కిడ్నీ స్టోన్ కి అయితే చాలా మంది వచ్చి పట్టుకెళ్తూ ఉంటారు మనకి కొండపిండి ఆకు. ఇదేంటంటే అయితే కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళే దీన్ని తినాలేమో, మనం కాదేమో అనుకుంటారు. కానీ కిడ్నీలోని స్టోన్ ఉన్న వాళ్ళు తింటే స్టోన్ కరుగుతుంది, స్టోన్ లేని వాళ్ళు తింటే రాకుండా ఉంటుంది. దీన్ని వాడాలే తప్ప మరి ఇది ఫలానా దానికి ఔషధము అని చెప్పారు అంటే వాళ్ళే వాడాలని కాదండి. అవి ఆ ఫ్యూచర్ లో ప్రాబ్లమ్స్ రాకుండా మనకు ఉండడానికి కూడా మనం వాడాలి. చూసారా, బ్యాక్ సైడ్ లైట్ కలర్ తో ఉంటుంది, బ్యాక్ సైడ్ లైట్ కలర్ తో ఉంటుంది, ఫ్రంట్ సైడ్ ఇలా డార్క్ కలర్ తో ఉంటుంది. లేత లేతగా భలే ఉంది. ఈ స్టేజ్ లో పప్పులో చేసుకుంటే చాలా టేస్టీగా అయితే టేస్ట్ ఎలాగ ఉంటుందండి బాబు, ఇవన్నీ తినగలం అనుకుంటారు. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ పాలకూర తోటకూర మా మార్కెట్లో తెచ్చుకుంటే అసలు దీని ముందు బలాదూర్ చక్కగా చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి ఒకసారి, చక్కగా వినియోగించుకుందాం. మనకి చక్కగా ఈ వర్షాలకు మంచి మంచి ఆకుకూరలు వస్తాయి, అన్ని కూడా మనం వినియోగించుకుందాం, ఓకేనా? ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. మొదలు ఉంచేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ మన చిగుళ్ళు కావాలని ఇలా చక్కగా ఆకులు అయితే కోస్తున్నాను. గార్డెన్ అంతా కూడా వెతుక్కుంటే చక్కగా గుప్పుడు ఆకైనా దొరకకుండా పోదండి, అక్కడక్కడ పుట్టేస్తూ ఉంటుంది కొత్త వర్షాలకి. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇక్కడ బెండ మొక్కల్లో పుట్టింది ఇది. ఎంత మంచిగా, ఎంత పుష్టిగా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి వెతకండి, మీకు కూడా వచ్చే ఉంటుంది. నేనంటే దీన్ని గుర్తించి ఇంతవరకు పెరిగే వరకు ఉంచి కోస్తున్నాను. మనం ఏం చేస్తామంటే ఇదేదో కలుపు మొక్క అనుకొని చిన్న చిన్నగా ఉన్నప్పుడే మనం తీసి పాడేస్తూ ఉంటాం అనమాట. కలుపు మొక్కగా ఉన్నప్పుడు మీరు ఎలా గుర్తించాలి, ఇంత పెద్ద ఆకులు వచ్చినాయి చూపించారు కదా అనుకుంటారు కదా. కలుపు మొక్క చూడు, ఇదిగోండి ఇలా వస్తుందండి, ఇది ఇలా ఉంటది అనమాట. ఇది మనం పిచ్చి మొక్కను పీకి పారేస్తే అది మరి అవదు. నేను గుర్తించి ఉంచాను, పెరిగింది అనమాట. ఈ విధంగా కలుపు మొక్కలు అనుకొని తీసేస్తే మనకి రాదు, కానీ లేకపోతే కంపల్సరీగా వస్తుందండి. ఇంకా ఉందని చూద్దాం. అమ్మయ్య, గార్డెన్ అంతా తిరిగితే ఇదిగోండి ఈ పాలకూర, ఈ కొండపిండాకు, ఇదిగోండి ఇంత ఇంత వచ్చిందండి. ఓ 4 మొక్కలు దొరికాయి, ఓ పిడికెడు వచ్చింది చాలు కదండి. ఔషధ మొక్కలు ఎంత కొంచెం దొరికినా కూడా చాలా చక్కగా మనం వినియోగించుకోవాలి తప్పకుండా. అలాగే ఇదిగోండి పాలకూర, ఇది కూడా చక్కగా వచ్చింది. రానాన్న చేసి ఈ ఆకుకూరలు ఇదిగో చూడు మన గార్డెన్లో ఎన్ని వచ్చాయో. వీళ్ళకి ఈరోజు స్కూల్ అవుట్ లేదటండి. హాయ్ అటు తిరుగు, హాయ్ చెప్పు.
హాయ్.
<laughs> ఇంకేమైనా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అలాగున్నారు?
<laughs> ఇదిగో ఇది చూడు, పట్టుకో చెప్తాను. ఇది కూడా పట్టుకో.
ఇది.
<laughs> కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు. చూడండి చక్కగా. ఇది నాన్న, ఈ రోజు మన గార్డెన్ లో మంచి పాలకూర పండించుకొని కోసుకున్నాము, మంచి కొండపిండా కోసుకున్నాము. వీటితో ఏం చేసుకుందాం?
జోకులు వేసుకున్నా.
<laughs> కూర చేసుకుందాం. ఈ రోజు మనం మంచిగా ఆకుకూరలు కర్రీ చేసుకుందాం. ఆకుకూరలు నీకు ఇష్టం కదా? ఏమేమి ఆకుకూరలు తింటున్నాం మన గార్డెన్ లో? మర్చిపోయా.
తెలియదు పేరు.
<laughs> పేరు తెలియదంట, కానీ ఆకుకూరలు మాత్రం వీడు చక్కగా తింటాడండి. పప్పు ఆకుకూర మాత్రం వీళ్ళ అన్నయ్యకి వీడికి కూడా చాలా చాలా ఇష్టమే. పదండి అయితే చక్కగా ఈ రోజు వీడియో అయితే ఇదండి. చక్కగాను మన పిడకల ఆవశ్యకత తెలుసుకుంటూ మంచిగా ఆకుకూరలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మన కొత్త గార్డెనర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో కొంచెం షేర్ చేస్తూ ఉండండి. వాళ్ళు కూడా ఎక్కడైనా పిడకలు దొరికినప్పుడు మనకి పనికి రావాలి ఏదో వంట చెరికే అనుకుంటాం, కానీ మన మొక్కలకి ఎంత ఉపయోగం వాళ్ళకు కూడా మనం తెలియచేద్దాం. ఈ విధంగా మన అందరం వీడియోలన్నీ కూడా షేర్ చేసుకుంటూ అన్ని విషయాలు తెలుసుకుంటూ ముందుకెళ్తూ మంచిగా గార్డెనింగ్ చేసుకుంటూ మంచి సేంద్రియ ఆహారాన్ని ఇలాగ బుజ్జి తండ్రులకి మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా చేసి పెట్టుకుంటూ మంచి గార్డెనర్ గా మనం ఒక జాబ్ లా దీన్ని అయితే చేద్దాం. ఓకే అండి, బాయ్ బాయ్.